గల్లీ లీడర్ను కలుస్తానికి పోయినా, ఢిల్లీ లీడర్ను కలుస్తానికి పోయినా మొదలు పూల గొత్తియాలే, శాల్వ కప్పాలే. పండుగలొచ్చినా పబ్బాలొచ్చినా పనుల కోసం ఊరోళ్ళొచ్చి కలిసినా అందరు తెచ్చేది శాల్వాలు బొకేలే. గాయంతన్న తీసుకుపోకుంటే గదేం మర్యాద అనుకుంటారా చూసేటోళ్ళు. కానీ వందలు వేలల్లో వస్తుంటాయి. గవన్నీ లీడర్లు ఏం చేస్తుండొచ్చురు? అందరి ముచ్చటేమో గాని గీసారి ఏం చేస్తుండో అరుచుకుందాం పండ్రి.
రప్పరప్ప కత్తిరిచ్చుడు, టిక్క టిక్క గుట్టుడు, దన్న దన్న ఇస్త్రీ కొట్టుడు జోరుగా నడుస్తుంది పోర్రి. మళ్ళా అందరు గుట్టే ఈ చిన్నపిల్లల గౌన్లే. అట్లా అని ఇవి బట్ట తెచ్చి కుడుతున్నాయి కావబ్బా. ఎమ్లాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సార్ కచ్చిన శాలువలు. How MLA అయిన కాంచి ఎవ్వలొచ్చినా ఏడికి తలో శాలువ కప్తరాయే. ఒక్కొక్క పారి మెడల్ మర్రనన్ను వస్తాయి. అభిమానులు ఇచ్చినాయి అట్లనే ఇంటికి తీసుకుపోతే కుప్ప కుప్ప అయినాయి. ఇవన్నీ ఏం చేయాలి, ఎట్లా చేయాలని బగ్గ ఆలోచన చేసి సారోళ్ళ కొడుకు గీ కార్యం పెట్టుకున్నాడు. శాలువలతోటి గౌన్లు కుట్టిస్తున్నాడు దసరా పండుగ ముంగట పేద పిల్లలకు వంచుతానికి. ఏం తక్కువ 1000 గౌన్లు తయారైతాయట.
1 ఇయర్ నుండి 5 ఇయర్స్ వరకు, 10 ఇయర్స్ వాళ్ళకైనా కూడా కుడుతున్నాము.
ఉత్తగా ఇంట్లో పడేస్తే షీకి పోతాయి, అట్లా అని ఇంకా దేనికి వాడలేరు. హగో గందుకే గౌన్లు కుట్టించి గరీబులకిచ్చే మా సక్కటి పనిచేస్తురన్నట్టు. షీనన్నకేంది పతొక్క లీడర్కు శీతం శాలువలొస్తాయి. ఉత్తగా పెట్టే బదిలి ఆళ్ళంతగినా గిసొంటి ఆలోచనలు చేస్తే బాగుండు కదా.